నమస్తే, welcome to N C N news. నా పేరు హరిప్రియ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే జి.శ్రీనివాస్ నాయుడు ఈరోజు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిడదవోలు నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలుపొందిన కందుల దుర్గేష్కు ఆయన హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజల తీర్పును శిరస వహిస్తానని, తన గెలుపు కోసం కృషి చేసిన నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో తాను చేసిన కృషిని గుర్తు చేస్తూ ప్రస్తుత ఎమ్మెల్యేగా గెలుపొందిన కందుల దుర్గేష్ కూడా నిడదవోలు పట్టణాన్ని మరింత అభివృద్ధి చేయాలని ఆకాంక్షించారు. తాను నిడదవోలులోనే ఉంటూ ఇక్కడ ప్రజలకు ఏ కష్టం వచ్చినా తాను అండగా ఉంటానని, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అధైర్యపడకుండా మరింత ఉత్సాహంతో ప్రజలకు సేవ చేయడానికి సహకరించి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు.
నిన్న జరిగిన కౌంటింగ్ తర్వాత మన రాష్ట్రంలో రిజల్ట్స్ అన్నీ ఇప్పటికే అందరికీ తెలిసిన విషయం. మరి మన నిడదవోలు నియోజకవర్గంలో కందుల దుర్గేష్ గారు గెలవటం జరిగింది. ఆయనకి నా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను, అభినందనలు తెలుపుకుంటున్నాను. రాబోయే రోజుల్లో అతను కూడా నియోజకవర్గం చక్కగా డెవలప్ చేయాలని కోరుకుంటా ఉన్నాం. ఏదైతే పనులన్నీ కూడా మేము ప్రారంభించామో, పెద్ద పెద్ద డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మరి ఈరోజు ప్రారంభించ ప్రారంభించడం జరిగినాయి. అవన్నీ కూడా మరి కన్స్ట్రక్షన్ స్టేజెస్లో ఉన్నాయి. అవన్నీ కూడా పూర్తయ్యేటట్టు చూస్తే చాలా బాగుంటుంది. మరి అదేవిధంగా ఆయనకి మరొకసారి మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మరి అందరికీ తెలిసిన విషయమే, ఈరోజు రాష్ట్రంలో వచ్చిన రిజల్ట్స్ ప్రతి ఒక్కరికి కూడా షాక్ గురయ్యారు. మరి వన్ సైడ్గా ఈ విధంగా రావటం అన్నదే మేము కూడా ఎప్పుడూ ఊహించలేదు. ఇది మరి ఎందువల్ల ఈ విధంగా జరిగిందన్నదే ఇంకా కూడా మాకు కూడా అంతుపట్టలేదు. గత ఐదు సంవత్సరాల్లో అనేక పనులు చేయటం జరిగింది. రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం, వారి ఆరోగ్యం కోసం, పిల్లల చదువుల కోసం, ఇళ్ళు లేని వారికి ఇళ్ల స్థలాలు ఇల్లు కట్టించటం, పెద్ద వయసు వాళ్ళకి పెన్షన్లు కూడా ఇంటికి చేర్చటం, ఈ విధంగా మన సమాజంలో ప్రతి వర్గానికి కూడా మంచి చేశాం, మంచి జరిగిందని మేమంతా కూడా భావిస్తున్నాం. మరి బహుశా మేము చెప్పటంలో ఎక్కడన్నా ఇంకా కూడా పూర్తిగా మేము ప్రజలకు చేరలేదో మరి ఏంటన్నది రాబోయే రోజుల్లో మేము కూడా దీన్ని విశ్లేషిస్తాం. కానీ అయితే ఐదు సంవత్సరాలు కూడా చక్కటి పరిపాలన జరిగింది. మన నిడదవోలు నియోజకవర్గంలో ప్రతి గ్రామం కూడా అభివృద్ధి చేశాం. నేను అన్నీ కూడా ప్యాంప్లెట్ల రూపంలో ప్రతి గ్రామంలో ఇవ్వటం జరిగింది. మన నిడదవోలు టౌన్లో పెద్ద ఎత్తున ఈరోజు ప్రారంభం చేసాం కార్యక్రమాలన్నీ కూడా. డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, బ్రిడ్జ్ అవనియండి, హాస్పిటల్ అవనియండి, మరి ఆ ఈట్ స్ట్రీట్ అవనియండి, ఆల్రెడీ అర్బన్ సెంటర్ అవనియండి, రోడ్స్ అవనియండి, పార్క్స్ అవనియండి, అనేక పనులు పూర్తయ్యాయి, జరుగుతూ ఉన్నాయి, కొన్ని ప్రారంభించాలి. ఇవన్నీ కూడా మరి చేస్తూ ఉన్నాం. దాదాపుగా ఏడు వందల కోట్ల రూపాయలతో ఐదు సంవత్సరాల్లో డెవలప్మెంట్ వర్క్స్ అన్నీ కూడా అన్ని ఇతర స్టేజుల్లో కూడా అన్నీ ఉన్నాయి. సెవెన్ హండ్రెడ్ క్రోర్స్, ఏడు వందల కోట్ల రూపాయలతో డెవలప్మెంట్ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. రెండు వందల నా రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు నేరుగా సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఇవ్వటం జరిగింది. మరి ఇవన్నీ కూడా చేసాం, ప్రతి ఒక్కరికి తెలిసిన విషయాలే. ఖచ్చితంగా మరి రాబోయే టైంలో కూడా ఇక్కడే ఉంటూ నేను ఏ విధంగా అయితే ముప్పై సంవత్సరాలు ఇక్కడే ఉన్నామో అదేవిధంగా నిడదవోలులోనే ఉంటూ ప్రజలందరికీ కూడా ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాను.